మన్యం జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలల్లో కలెక్టర్ ఆకస్మిక తనిఖీలు. విద్యార్థుల ప్రవేశాలు మరింత పెంచాలని ఉపాధ్యాయులకు ఆదేశాలు. గిరిజన సంక్షేమ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలల్లో విద్యార్థుల ప్రవేశాలు మరింత పెరగాలని జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ ఉపాధ్యాయులను ఆదేశించారు. పాఠశాలలో చేరిన విద్యార్థులకు పౌష్టిక ఆహారంతో పాటు నాణ్యమైన విద్యను అందించాలని సూచించారు. పార్వతీపురం మన్యం జిల్లాలోని కొమరాడ మండలం అంకుల్లవలస, రావికర్రవలస గ్రామాల్లోని గిరిజన సంక్షేమ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలను ఐటీడీఏ ప్రాజెక్టు అధికారితో కలిసి కలెక్టర్ గురువారం ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ మేరకు అక్కడి విద్యార్థుల హాజరు పట్టీని పరిశీలించిన ఆయన అక్కడి విద్యార్థులతో మమేకమయ్యారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పాఠశాలల్లో విద్యా ప్రమాణాలు మరింత పెరగాలని ఆదేశించారు. అలాగే గురువారం ఎన్రోల్మెంట్ డ్రైవ్ కార్యక్రమాన్ని చేపట్టాలని ఆదేశించడం జరిగిందని, అందులో భాగంగా పాఠశాలలో చేరే విద్యార్థుల సంఖ్య మరింత పెరగాలని తెలిపారు. ప్రభుత్వం విద్యార్థుల భవిష్యత్తు కొరకు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటుందని, ఈ విషయాన్ని తల్లిదండ్రులకు అవగాహన కల్పించి విద్యార్థులను చేర్పించేలా చర్యలు తీసుకోవాలన్నారు. ఈ తనిఖీలలో ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి అశుతోష్ శ్రీవాస్తవ, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.